Hi friends, welcome back to our channel. తొలి చూపులోనే ప్రేమ part - 4. Pratap కవిత తండ్రితో ఇలా అన్నాడు. నాకు మీ కూతురంటే ప్రేమ ఉంది. అది ఎప్పుడూ గౌరవంతో ఉంటుంది. మీరు ఒప్పుకుంటేనే ముందుకెళ్తాను, లేదంటే జీవితాంతం వెనక్కే అన్నాడు. అతని మాటలు నిశ్శబ్దంగా ఆ ఇంటిలో నాటు వేసిన తూర్పు గాలి లాంటివి. కవిత తండ్రి కొన్ని నిమిషాలు మౌనంగా చూసి నెమ్మదిగా అడిగాడు, నీవు ఏమైనా సాధించావా అని. ప్రతాప్, ఇంకా నేను ప్రారంభ దశలోనే ఉన్నాను. కానీ నన్ను బలంగా నిలబెట్టే మనిషి మీ కూతురు. కవిత కోసం నేను బ్రతకగలను. ఆమె నవ్వు కోసం నేను ఏమైనా చేయగలను. అతడి కళ్ళల్లో అబద్ధం లేదు, మాటల్లో ఆత్మవిశ్వాసం ఉంది. ఆ రోజు ఏం చెప్పకుండా ఇంట్లో నుంచి పంపించేశారు కవిత తండ్రి. ప్రతాప్ వెనుదిరిగి వెళ్ళిపోయాడు. కానీ తన మనసు మాత్రం అక్కడే ఉండిపోయింది. 3 రోజుల తర్వాత కవిత నుంచి కాల్ వచ్చింది. ప్రతాప్, నాన్న ఒక మాట అన్నారు. అతనిలో ఒక నిజమైన మనిషి ఉన్నాడు. ప్రేమ అనేది గెలవాలి అంటే నిజాయితీగా ఉండాలి. అతనిది స్వచ్ఛమైన మనసు. నీ ఇష్టం, నువ్వు నిర్ణయించుకో అని. ప్రతాప్ కళ్ళల్లో ఆనందం వెల్లివిరిసింది. అంటే నేను నిర్ణయించుకున్నాను. నా ప్రేమ కోసం నేను గెలిచాను. నీ ప్రేమ కోసం నువ్వు గెలిచావు. మన ప్రేమకు ప్రపంచం ఎదురు చెప్పినా మనం ఒకటైతే చాలు. కవిత తండ్రి వారి ప్రేమను అంగీకరించిన తర్వాత ప్రతాప్కి జీవితం ఒక్కసారిగా మారిపోయినట్లు అనిపించింది. రోజు ఉదయం లేస్తే మొబైల్లో ఒక మంచి మెసేజ్ ఉంటుంది. నిన్ను కలిసాకే నాకు నిజమైన ఆత్మస్థైర్యం అంటే ఏంటో తెలుస్తుంది. ప్రతాప్ హైదరాబాద్లోని IT కంపెనీలో ఒక జాబ్ పట్టుకొని తాను స్థిరపరచుకునే దిశగా నడుస్తున్నాడు. కవిత హైదరాబాద్లో ఒక చిన్నపాటి స్కూల్లో టీచర్గా చేరింది. వారిద్దరూ వారి కలల దారిలో పయనిస్తున్నారు. ఒక ఆదివారం ఉదయం ఇద్దరు కలిసే రోజు. హైదరాబాద్లోని ఓ పార్కులో వాళ్ళిద్దరూ కలుసుకొని పక్కపక్కన కూర్చుని ఉన్నారు. పక్కనే ఒక చిన్న పింక్ కలర్ బ్యాగ్. అందులో తాను రాసిన మొదటి ప్రేమ కవిత ఉంది. కవిత కోసం. ఇది నీకోసం అన్నాడు ప్రతాప్ బ్యాగ్ అందిస్తూ. ఆమె ఆశ్చర్యంగా తీసుకుని లోపల చూడగా చిన్న నోట్బుక్, రెండు రోజాలు, ఒక ఫోటో ఉంది. కవిత మొదటిసారి నవ్వినప్పుడు తీసిన ఫోటో అది. ఆమె కళ్ళల్లో నీళ్లు, పెదవులపై చిరునవ్వు. నీవు నన్ను ఇలా మర్చిపోలేని వాడిగా మార్చేశావు అన్నాడు ప్రతాప్. నిన్ను మర్చిపోతే నేను నన్ను మర్చిపోవాల్సి వస్తుంది అన్నది ఆమె. ఆ రోజే ప్రతాప్ ఆమెను అడిగాడు, నీకు పెళ్లి తాలూకు కల ఎలా ఉంటుందో తెలుసా? నీవు నా పక్కన ఉండాలి, అదే నా కల. అతడు నవ్వుతూ అన్నాడు, మరి ఆ కలను నిజం చేద్దాం రేపే. ఆమె ఉలిక్కిపడింది, ఏం రేపేనా అని. నిన్ను నన్ను విడదీయగలిగేది ఏదీ లేదని ఇప్పుడే నమ్మకం వచ్చింది. మనం దీనిని ఇప్పుడే జీవితాంతం ముద్రించాలి అన్నాడు ప్రతాప్.
ప్రతాప్ ఇల్లు మొత్తం హరివిల్లు రంగులతో ప్రకాశిస్తోంది. కవిత వైట్ శారీలో జాజిపూల అలంకరణతో దేవతలా కనిపిస్తోంది. ప్రతాప్ తన కెమెరా ఫ్రేమ్ ముందు నవ్వుతూ నిలబడ్డాడు. వధూవరుల మంత్రముల మధ్య ప్రతాప్ చేతిలో కవిత చేయిని పెట్టి కవిత తండ్రి చిన్నగా అన్నాడు, ఇవాళ నేను ఒక కుమారుణ్ణి పొందుతున్నాను అని. ఆ మాట వినగానే ప్రతాప్ గుండెల్లో ఆనందం నిద్రలేచింది. పెళ్లి ముగిసిన తర్వాత ఇద్దరూ కలిసి తిరుపతికి వెళ్లారు, దేవునికి తమ ప్రేమను గెలిపించినందుకు ధన్యవాదాలు చెప్పడానికి. ఆ రాత్రి ప్రతాప్ కవిత చేయి పట్టుకొని మెల్లగా ఇలా అన్నాడు, మన ప్రేమ మొదటి చూపులో మొదలై ఏ అంతులేని కథలా మారింది. కానీ ఇప్పుడే మొదలవుతుంది నిజమైన జీవితం, నన్ను నీవు చదివి నాకే మళ్ళీ చెప్పే కథగా. కవిత నవ్వి అతడి భుజం మీద తల ఆనించి ఇలా అన్నది, మన ప్రేమ ఒక కల కాదు ప్రతాప్, అది ఓ జీవితకాల ప్రయాణం అని. ప్రతాప్, కవిత తమ కొత్త జీవితాన్ని ఆనందంగా మొదలుపెట్టారు. ఈ స్టోరీ ఇంతటితో ముగిసిపోయింది. మా స్టోరీస్ కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching.